జీవో నెంబర్ 317 బాధితులకు న్యాయం జరిగేలా చూడాలని డిమాండ్ చేస్తూ ఉద్యోగులు, ఉపాధ్యాయులు హైదరాబాద్ ఇందిరా పార్క్ దగ్గర దీక్ష చేశారు. జీవో 317 ద్వారా బదిలీ అయిన వారంతా ధర్నాలో పాల్గొన్నారు. ఈ జీవోలో ఉద్యోగులు, టీచర్లకు ఉడితారుగా మారిందని వ్యాఖ్యానించారు. ఉద్యోగులు డిస్లొకేటెడ్ బాధితులను సొంత జిల్లాలకు పంపాలని డిమాండ్ చేశారు. జీవో 317 సమస్య పరిష్కారానికి ఇచ్చిన హామీని కాంగ్రెస్ సర్కారు అమలు చేయాలని నినాదాలు చేశారు. దూర ప్రాంతాలకు వెళ్లే ఉద్యోగులు అలాగే టీచర్లు ప్రమాదాల్లో ప్రాణాలు కోల్పోతున్నారని వాపోయారు.
కోరుతా ఉన్నాం. పెద్దపల్లి జిల్లా నుండి శ్రీలత మేడం గారిని చప్పట్లతో స్వాగతం.
17 జీవో వచ్చిన రోజు జిల్లాలు మారినటువంటి జిల్లాలు మారి సుదూర ప్రాంతాలకు జోన్లు మారి దాదాపు వందల కిలోమీటర్ల దూరం స్థానచలనం చేయబడినటువంటి ఉద్యోగ ఉపాధ్యాయుల ఆధ్వర్యంలో 317 dislocated employees and teachers JAC ఆధ్వర్యంలో మేము ఈరోజు సత్వర న్యాయ పోరాట దీక్ష అని చెప్పేసి చేపడుతున్నాం ఇందిరా పార్క్ ధర్నా చౌక్ లో.
ఈజీగా ఒక 1000 మంది వరకు 1000 మందిని తలుచుకుంటే ఒక్కొక్కరు ఒక 100 మంది చేస్తే నెక్స్ట్ రాబోతున్నాయి సార్, మెంబర్ ఆఫ్ ఎలక్షన్స్ రాబోతున్నాయి. స్థానికత మన municipal అనుకున్నా ఎమ్మెల్సీ ఉన్నాయి సార్. మేజర్గా రెండు అసెంబ్లీ బ్రహ్మండలం మెంబర్స్ కాన్స్టిట్యున్సీలో ఎలక్షన్స్ కూడా ఉన్నాయి.
మరి మేము నిజంగా ఏ రోజైతే అర్ధరాత్రి 6/1/2022 నాడు మాకు అర్ధరాత్రి జీవోలు ఇచ్చి 317 జీవో తెచ్చి మమ్మల్ని వందల కిలోమీటర్ల దూరం పోయి మేము ఏ విధంగా ఉంటామన్నా అన్న మమ్మల్ని మా జిల్లాలకు తీసుకో పుణ్యం కట్టుకోండి అన్న అని చెప్పేసి నేను
మొదటి ఎలక్షన్ అదే అనుకుంటున్నా. సో కాబట్టి మన సర్పంచ్ నెరవేరాల్సిన అవసరం కూడా వస్తుంది. సో ఖచ్చితంగా నెరవేర్చవలసిన అవసరం రావాలని వస్తుందని కోరుకుంటూ 317 D7 guided అంటే ఈ వార్డు సమస్య రీలొకేటెడ్ 317 D7.
దండం పెడుతున్నామన్నా.